జై తెలంగాణ. పోలవరం ప్రాజెక్టులో రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిపోయిన తర్వాత తెలంగాణ ప్రాంత ప్రజలకు కనీసం చెప్పకుండా ఒక ఆర్డినెన్స్ ద్వారా తొలి క్యాబినెట్లో నరేంద్ర మోడీ గారు ఏడు మండలాలను తెలంగాణలో ఉన్న వాటిని తీసుకొని ఆంధ్రాలో కలపడం జరిగింది. అప్పుడు కేసీఆర్ గారు పెద్ద ఎత్తున తెలంగాణ బంద్ చేసి మరి ఆ ఉన్నటువంటి పది సంవత్సరాలు కూడా నిరంతరం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ కూడా ఏనాడు కూడా కేంద్ర ప్రభుత్వం మరి ముందుకు రాలేదు, తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు కాపాడేటటువంటి ప్రయత్నం చేయలేదు. జరుగుతున్నటువంటి సందర్భంలో మరి భద్రాచలం పట్టణంలో కూడా మొన్న వచ్చిన వరద మునిగిపోయేటటువంటి పరిస్థితి కనపడ్డది. కేసీఆర్ గారు కరకట్టలు కట్టి కాపాడేటటువంటి ప్రయత్నం చేసినారు, అందుకనే అంతో ఎంతో మనం కాపాడుకోగలిగినాం. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పోలవరం యొక్క స్పిల్వే కెపాసిటీని ఆంధ్ర గవర్నమెంటు ముప్పై ఆరు లక్షల క్యూసెక్ల నుంచి యాభై లక్షల క్యూసెక్ల వరకు కూడా పెంచుతూ ఉంది. దానివల్ల అక్కడ నిల్వ ఉండేటటువంటి నీరు మొత్తం కూడా బ్యాక్ మొత్తం వెనక్కి దాన్ని మన తెలంగాణ ప్రాంతంలో మరి పెద్ద ఎత్తున ముంపుకు ప్రమాదం ఉంటుంది. కాబట్టి భద్రాచలం చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదు గ్రామాలు కూడా మరి వాళ్ళు మేము తెలంగాణలో కలుస్తాం, మమ్మల్ని తెలంగాణలో కలుపుకోండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ ఈ నెలలో ఇరవై ఐదో తారీఖు నాడు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మరి ఒక నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతోని తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రులతోని సమావేశం జరగబోతా ఉంది. అందులో అనేకమైనటువంటి అంశాలు చర్చకు వస్తాయి కాబట్టి మరి పోలవరం అంశం కూడా చర్చకు తీసుకురావాలి, తీసుకువచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు మరి ఒత్తిడి తీసుకురావాలి ప్రధానమంత్రి మీద అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఐదు గ్రామ ప్రజల్ని కూడా తెలంగాణ భూభాగంలోకి తెచ్చే విధంగా ఆర్డినెన్స్ ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.